హాయ్ అండి, ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో నెయ్యి తయారు చేయటం ఎలా అనేది, పూస పూసగా నెయ్యి ఎలా తయారు చేయాలో ఇంట్లోనే చూసేద్దాం రండి. ఈ నెయ్యి పెరుగు మీద మేగడే కాకుండా పాల మీద మేగడతో కూడా చేసుకోవచ్చు. పాల మీద మేగడతో ఇంకా ఎక్కువ వస్తుందండి నెయ్యి. మిక్సీ పట్టే పని లేదు, చల్లకవం వాడే పని లేకుండా నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేయాలో చూడండి. ముందుగా మనము రోజు పాల మీద మేగడి ఒక బాక్స్లోకి సపరేట్ చేసుకోవాలి. రోజు సపరేట్ చేసుకున్నది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అలా వన్ వీక్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన వన్ వీక్ అయిన తర్వాత అది తీసి మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మామూలు ఫ్రిడ్జ్లో ఒకరోజు ఉంచుకోవాలి. ఒకరోజు ఉన్న తర్వాత అది కూలింగ్ మొత్తం పోతుంది. ఆ తర్వాత తీసి బయట పెట్టుకోవాలి. బయట పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత ఇలా గిన్నెలో వేసుకోవాలి. మేగడంతా గిన్నెలో వేసుకొని ఒక గరిటె పెట్టి కానీ చల్లకవం పెట్టి కానీ మామూలుగా తిప్పినా కూడా తిప్పంగా తిప్పంగా అలా వస్తుందండి వెన్నపూస. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్లో ఇలా వస్తుంది వెన్నపూస. ఇలా వచ్చి నీళ్ళు మజ్జిగ అనేవి బయటికి వస్తాయి. ఆ తర్వాత మనం టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ కడుక్కోవాలి. ఇలా టూ టైమ్స్ త్రీ టైమ్స్ మంచినీళ్ళు పోసి కడుక్కున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇలా ఇంట్లోనే తయారు చేసుకుంటే నెయ్యి చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లోనే తయారు చేసిన నెయ్యితో పిల్లలకి స్నాక్స్ చేయాలన్నా చాలా బాగుంటాయండి. స్వీట్స్ ఏ స్వీట్స్ అయినా చేసుకోవచ్చు. ఇలా పాల ప్యాకెట్ పాలతో కూడా చేస్తారండి. పాల ప్యాకెట్ పాలతో కన్నా ఇంకా మనం గేదె పాలతో ఇంకా బాగుంటుంది. నేను రోజు లీటర్ తీసుకుంటానండి గేదె పాలు. ఆ లీటర్ పాలు వన్ మంత్ అయిన తర్వాత నెయ్యి ఒక కేజీ వస్తుందండి. ఒక్కోసారి పాల మీద మేగడ తీస్తాను, ఒక్కోసారి పెరుగు మీద తీస్తాను. పాల మీద మేగడ తీసినప్పుడు మాత్రం అందులో కొంచెం తోడు కూడా వేస్తాను, మజ్జిగ చుక్క వేస్తానండి. అట్ట మజ్జిగ చుక్క వేయాలి, అచ్చం అలా ఉంచకూడదు. ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత వెన్నపూసని. నేను ఎప్పుడూ ఇంట్లోనే చేస్తానండి నెయ్యి, ఎప్పుడూ బయట కొనను. బయట కొన్న నెయ్యి మనకి దాంట్లో డాల్డా కలిసిద్దో నెయ్యి ఉంటుందో మనం చెప్పలేము. అందుకని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇలా మళ్ళీ గోల్డెన్ కలర్ వచ్చిందాకా కరగబెట్టుకోవాలండి. సిమ్లోనే పెట్టుకొని నెయ్యి కరగబెట్టుకోవాలి. హైలో పెడితే పొంగిపోతుంది నెయ్యి. నెయ్యి కరిగేటప్పుడు కొంచెం మెంతులు కానీ లేకపోతే కరివేపాకు కానీ తమలపాకులు కానీ వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయలేదు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తాను కాబట్టి ఏమీ వేయలేదండి. అందులో ఎప్పుడు అప్పుడే వాడేస్తాను నేను, అందుకని ఏమీ వెయ్యను. నిల్వ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం అలా వేసుకోవచ్చు. ఫ్రెష్గా చేసుకొని ఇలా వేడివేడి అన్నంలో చట్నీ వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి నెయ్యి. ఉత్తపప్పు వేడివేడి అన్నము పచ్చడి నెయ్యి కాంబినేషన్ చాలా బాగుంటుంది బాగుంటుంది కదండి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అండి, కొత్త వీడియోతో కలుద్దాము.